ఆయుష్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా 3 కిలోమీటర్ల వాక్థాన్ సిఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్ దగ్గర ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి జెండా ఊపి ప్రారంభించారు. ఏలూరు వాకర్స్ మరియు మానవతా వాకర్స్ ఆయుష్కు చేరుకున్నారు. కాశీనాథ్ జాస్తి మేనేజర్ వచ్చిన వాకర్స్ అందరికీ లిపిడ్ ప్రొఫైల్, యూరిక్ యాసిడ్ టెస్టులు చేశారు.
మరి వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా మరి ఆయుష్ ఆధ్వర్యంలో వాక్దాన్ మరి కార్యక్రమం వాళ్ళ ఏలూరులో నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం మరి మనిషికి ఎంత అవసరం అనేది చెప్పడానికి, అలాగే రోజు కూడా వాకింగ్ చేయడం వల్ల మనిషికి స్ట్రెస్ కానీ అలాగే ఇతర అనారోగ్య సమస్యలు కానీ రాకుండా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలియజేయడానికి మరి ఆయుష్ వారు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారిని సందర్భంగా అభినందిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఉదయం పూట ఏదైతే వాకింగ్ చేస్తారో వాళ్ళ శరీరం ఒక స్టిఫ్నెస్ కానీ అలాగే స్ట్రెస్ కానీ తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు అనారోగ్య సమస్యలతో పాటు మరి ఈ కాలంలో డయాబెటీస్ మరి ప్రతి మనిషికి కూడా ఏదైతే వస్తుందో దాన్ని నివారించుకోగలవాలంటే రోజు కూడా వాకింగ్ యొక్క ఆవశ్యకతను దాని యొక్క దీన్ని కూడా చెప్పడం కోసం వాళ్ళ ఆయుష్ వారి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ రోజు కూడా ఏదైతే వ్యాయామంతో పాటు ఏదైతే వాకింగ్ని చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.